ఈ 9:30 షో నుంచి స్టార్ట్ చేస్తే రేపు నైట్ షో వరకు 500 క్రోర్స్ పక్కండి.
ఏంటి సింగిల్ డే?
వన్ డే మొత్తం 7 షోస్ పడుతున్నాయి కదా, మొత్తం 500 క్రోర్స్ మొత్తం వరల్డ్ వైడ్గా వచ్చేస్తాయి.
7 షోల్లో ఖచ్చితంగా 10.
ఎస్ అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఎందుకంత భారీ ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు?
ఎందుకంటే టికెట్ రేట్లు కూడా చాలా హైగా ఉన్నాయి, కలెక్షన్స్ కూడా వన్ డేకే వచ్చేస్తాయి 500 క్రోర్స్. మిగతా 12 రోజుల వరకు కూడా ఇదే రేట్ ఉంటుంది. 3000 క్రోర్స్ దాటిపోతుంది.
3000 కోట్లు ఖచ్చితంగా.
ఎస్, ఖచ్చితంగా ఖచ్చితంగా. ఈ గ్లోబల్ వైజ్గా
మరి ఆల్రెడీ 3D version ఆగిపోయింది కదా.
లేదు, అది కాకపోయినా కానీ 2D కానీ హిందీ కానీ కన్నడ కానీ ఆ లాంగ్వేజెస్లో 2Dలోనే చూసేస్తారు.
ఓకే,
నెక్స్ట్ 4D వచ్చినా కూడా అంత ఏముండదు, కానీ 2Dకే హైప్ ఉంది.
మరి గతంలో ఎప్పుడు కూడా allu arjun సినిమా అనేది అంత ఎక్స్పెక్టేషన్స్ లేవు. pushpa 2కి మాత్రం భారీ ఎత్తు ఇండియా వైజ్ గా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
అవును అవును, కష్టపడ్డారు వాళ్ళు, వాళ్ళ కష్టాన్ని కూడా చెప్పుకున్నారు అందరు, అన్ని రాష్ట్రాల్లో అన్ని ప్లేసుల్లో అన్ని చెప్పుకున్నారు కాబట్టి అంత హైప్ వస్తుంది సింగిల్గా ఒక allu arjun కానీ.
ఎందుకని? ఓకే, మరి కొంత నెగిటివ్ ఉంది, ఆల్రెడీ చాలా ఇబ్బందులు ఫేస్ చేసింది, మరి ఇవన్నీ ఎలా చూడొచ్చు అంటారు?
అది కామన్ అండి, ఎవరికైనా కానీ నెగిటివ్లు వస్తుంది, ఏ హీరోకైనా కానీ చిన్న హీరో కానీ పెద్ద హీరో నెగిటివ్స్ కామన్ అది. కాకపోతే మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది అంతే.
ఓకే
ట్రోల్ చేసుకునే దానికి మనం ఏం చెప్పలేం, కానీ వాళ్ళే డిసైడ్ అయిపోతారు అంతే కదా, దాంట్లో ఏం లేదు.
ఓకే, టికెట్ 1200 పెట్టి ఇప్పుడు చాలా హైయెస్ట్ బడ్జెట్ ఇప్పుడు వరకు ఎవరు అమ్మలేదని తెలుస్తుంది.
అది అది అవును, కానీ అది పెంచుకుంటూ పోవచ్చు, కానీ ఒకటేసారి మళ్ళీ ఇంత పెంచడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే కలికి పెంచారు, తర్వాత దేవరు కూడా పెంచారు, దాంట్లో కొంచెం ఒక 50% అన్నా పెంచింటే అది ఏం అంత ఉండేది కాదు. టోటల్ 100% పెంచేసినారు దానికి దీనికి కంపారిజన్ చేస్తే. అది ఒక నెగిటివ్గా ఫీల్ అవుతున్నారు అంతా ఆడియన్స్, ఫ్యాన్స్ కూడా. తర్వాత పాటు ఫ్యామిలీస్ వాళ్ళు కూడా ఎవరైనా రేర్గా చూడాలనుకునే కూడా, రేర్గా చూడాలనుకునే వాళ్ళు కూడా 12 రోజుల వరకు ఏంటి అనేది ఒక నెగిటివ్ ఎక్కువ. అది 1 వీక్ 5 డేస్ అయితే మళ్ళీ చూడొచ్చు మనం కూడా అని ఉండేది, పాజిటివ్గానే ఉండేది. మళ్ళీ 12 డేస్ వరకు సినిమా అంతా చూసేసేస్తారు, అది రేట్ ఎక్కువ తక్కువ చూసేస్తారు, బాధతో చూస్తారు అంతే.
రేట్స్ ఇంతగానో పెంచితే కలెక్షన్ ఎట్లయినా వస్తుంది కదా. జెన్యున్గా ఏంటంటే 200 రూపీస్ టికెట్ 350 పెట్టినప్పుడు ఎట్లా కలెక్షన్ వస్తుంది అండి.
అంటే 400 కోట్లు పెట్టి సినిమా తీసినప్పుడు 200 300 పెడితే ఎప్పుడు కలెక్షన్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అనేటట్టు వాళ్ళందరికీ ఒక డౌట్ ఉంది.
ఇవాళ రేపు ఏంటంటే అండి
మరి ఇప్పుడు 1200 పెడితే ఖచ్చితంగా ఫుల్ అవుతుంది అనేటట్టు
వన్ డేకే వచ్చేస్తుందండి, వన్ డేకే 500 క్రోర్స్.
మీకు రీజనబుల్ కాదా?
ఇతను కదా రీజనబుల్ అంటే ఇప్పుడు
మీకు
50-50 రీజనబుల్ కాదు, కానీ తప్పక చూడాలి ఇంక అంతే. మన ఫ్యాన్స్ సైడ్ నుంచి
తప్పక చూడాలా, అది
అంటే మీరు
చూస్తే
కూడా కరెక్టే కానీ
బలమైన ఫ్యాన్స్ అనమాట.
అది అంతే. నేనొక్కనే కాదు, మొత్తం గ్లోబల్ వైజ్
రైట్,
ఎక్కువైనా చూడాలి, తక్కువైనా చూసేదే మాకు.
అది 50-50.
Pushpa
ఎలా అయినా చూడడం కావాలి.
కానీ కొంచెం అంతే బాధ.
పార్ట్ 1 కూడా ఫ్లాప్ అన్నాడు, ఒక రేంజ్లో అయితే అండి.
ఎందుకు పర్వాలేదు, ఎన్ని రోజులు ఎందుకైనా పర్వాలేదు, తీసుకుంటాం మేము అట్లా.
అది ఫైనల్గా సినిమా రిజల్ట్ అనేది ఎలా ఉండబోతుంది?
మినిమం ఉంటుందండి, మినిమం ఉంటుందండి,
సినిమా.
Wild fire, wild fire సినిమా కూడా వైల్డ్ ఫైర్.
minimum ఉంటుంది, మినిమం ఉంటుందండి.
Thank you.